మనిషికి కోపం ఎందుకు వస్తుంది? దుష్టత్వం వల్ల, దుష్టుల వల్ల కోపం వస్తుంది. ఇది మంచివారి విషయంలో. చెడ్డవారికి మంచివారి విషయంలో కోపం వస్తుంది. మంచితనమన్నా మంచివారన్నా కోపం వస్తుంది. మంచివారి కోపము దుష్టత్వంపై, చెడ్డవారి కోపము శ్రేష్టత్వంపై. శ్రేష్ఠులపై కోపము ప్రదర్శించరాదు, ఇది పూర్తిగా నిషిద్ధము. మరి దుష్టులపై ద్వేషాన్ని ప్రదర్శించవచ్చా? ఎవరు ప్రదర్శించాలి? ఎలా ప్రదర్శించాలి? దుష్ట శిక్షణ ఇది క్షత్రియుల కర్తవ్యం. ఎవరైతే రక్షణ దళం ఉందో వాళ్ళ యొక్క పనిది ప్రథమంగా. మరి ప్రతిదానికి క్షత్రియ వర్ణం వచ్చే దుష్ట శిక్షణ చేయలేదు. దుష్ట శిక్షణ చేయకున్నా దుష్టులపై మనకు ద్వేషమైతే వస్తుంది. దీనివల్ల మనకు నష్టం కూడా జరగవచ్చు, లాభం కూడా జరగవచ్చు. లాభం జరిగే విధంగా నష్టం జరగకుండా మనం ద్వేషాన్ని ప్రదర్శించవలసి ఉంటుంది. ఒక మానవుడిగా, మామూలు వ్యక్తిగా దుష్టత్వాన్ని ప్రదర్శించడం లోపల, దుష్టుల మీద ద్వేషాన్ని ప్రదర్శించడం లోపల, అంటే దుష్టత్వాన్ని దూరం చేయడం కోసము మనము ఏ విధానాన్ని అవలంబిస్తే అక్కడ దుష్టత్వం దూరం అవుతుందో ఆ పని మనం చేయాలి. దుష్టత్వాన్ని దుష్ట శిక్షణ చేసి దుష్టుల ఉపేక్ష కూడా ప్రకటించి సహనంతో ప్రేమతో కూడా దూరం చేయొచ్చు. దుష్టత్వాన్ని ఏ రకంగా దూరం చేసినా దాన్ని మన్యువే అంటారు. ద్వేషాన్ని ప్రదర్శించడమే కాదు, దుష్టత్వాన్ని దూరం చేయాలి మనం. దుష్టత్వాన్ని దూరం చేసే దిశలో మన మనసును కలుషితం చేసుకోకూడదు.
యోగశాస్త్రం ప్రకారము ఒక సూత్రం ఉంది. మైత్రి కరుణ ముదితో ఉపేక్షాణం సుఖ దుఃఖ పుణ్యాపుణ్య విషయాణం భావన చిత్తప్రసాదం. ఇందులో ద్వేషము మనసును మలినం చేస్తుందని ఉంది. మనసు మలినమైతే స్థిరత్వాన్ని కోల్పోతుంది. స్థిరత్వాన్ని కోల్పోతే సమాధి లభించదు. మనం మనసు మలినం కాకుండా మనము దుష్టత్వాన్ని దూరం చేయాలి. దుష్టత్వం అంటే మనం కోపాన్ని ప్రకటించడం కాదు. కోపాన్ని ప్రకటించడం ద్వారా దుష్టత్వం దూరం అవుతుందో కాదో కానీ మన రక్తం మలినం అవుతుంది. దానివల్ల శరీరానికి మనసుకు ఇబ్బంది కలుగుతుంది. దుష్ దుష్టులను బాగు చేయడం అనేది మన లక్ష్యంగా ఉండాలి. సాధారణ మానవుడిగా ఉపేక్ష సహనం అనేటివి ముఖ్యమైనవి. ఉపేక్షించడం అంటే మనము మన కుటుంబంలో భార్యాభర్తల మధ్య తగాదాలు కావచ్చు, ఇంకా మన సమకాలికుల మధ్య తగాదాలు కావచ్చు, ఉన్నప్పుడు వీలైనంత వరకు ప్రేమతోనే దాన్ని మనం జయించాలి. ప్రేమతోని కానప్పుడు సహించాలి, సహనంతో కానప్పుడు ఉపేక్షను ప్రదర్శించాలి. ఉపేక్ష అంటే వాళ్ళ ఎడ ప్రేమగా ఉండకపోవడం, అలాగని ద్వేషంగా ఉండకపోవడం. ఈ ప్రేమ ద్వేషానికి మధ్య ఉన్న స్థితిని ఉపేక్ష అంటారు. దానివల్ల కూడా వాళ్ళలో పరివర్తన వస్తుంది. మామూలు వ్యక్తిగా మన మధ్య ఉన్న దుష్టత్వాన్ని తగ్గించడం కోసము ఉపేక్ష అనేది చాలా మంచిది. మనం ప్రతిదీ ప్రేమ నుంచి సాధించే ప్రయత్నం చేయాలి. ప్రేమతో కానప్పుడు మనము సహనాన్ని ప్రదర్శించాలి. సహనంతో కానప్పుడు ఉపేక్షించాలి. ఉపేక్షతో కానప్పుడు దాన్ని ఇంకా దుష్ట శిక్షణ ద్వారా జయించవలసి ఉంటుంది. కానీ ఈ దుష్ట శిక్షణ అనేది క్షాత్రధర్మం.
కొన్ని విషయాలు మనము క్షాత్రధర్మం ద్వారా దూరం చేయొచ్చు, కానీ ప్రతి విషయాన్ని మనము చేతిలోకి తీసుకోలేము, చట్టాన్ని చేతిలోకి తీసుకోలేము. క్షాత్రధర్మం అంటే ప్రభుత్వ ధర్మం, చట్టం, దాన్ని మనం చేతిలోకి తీసుకోవడం వీలు కాదు. వీలైనంత వరకు మనము చట్టాన్ని మితిమీరిపోకుండా, ధర్మాన్ని మితిమీరిపోకుండా ప్రేమ ద్వారానే దుష్టత్వాన్ని ఎదుర్కోవాలి. దుష్టత్వాన్ని ఎదుర్కోవడం అనేది ఇది శత్రురాజ్యాల వల్లనే కాదు, మన మధ్య, మన దేశం మధ్య, మన కుటుంబం మధ్య కూడా దుష్టత్వం అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ప్రతి వ్యక్తికి వ్యక్తికి మధ్య సంబంధములో కూడా ఈ దుష్టత్వం కనిపిస్తుంది. ఆ దుష్టత్వాన్ని ఎదుర్కోవడం లోపల మొదలైతే ప్రేమ, సహనము, ఉపేక్ష, దానితోనే మనము ఆ దుష్టత్వాన్ని ఎదుర్కొనే ప్రయత్నం చేయాలి మనం. ఎందుకంటే దుష్టత్వాన్ని ఎదుర్కోవడం లోపల మనము రోగగ్రస్తులం కాకూడదు, మనసును వికలం చేసుకోకూడదు, సమాధి స్థితి నుంచి దూరం కాకూడదు. మనం ప్రసన్నంగా, ప్రశాంతంగా, ఆనందంగా జీవించగలగాలి. అలాగని దుష్టత్వాన్ని సహకరించడం కాదు, దుష్టత్వాన్ని దూరం చేస్తూ.